ఏది నీ సొంతమనుకోకురా, దేనికి బానిసైపోకురా. ఏది నీ సొంతమనుకోకురా, దేనికి బానిసైపోకురా. వ్యర్థమైనది మనిషి స్వార్థమేరా, వ్యర్థమైనది మనిషి స్వార్థమేరా, దాన్ని లొంగదీసిన జన్మ ధన్యమేరా. కాదురా ఈ దేహము శాశ్వతం, కాదురా ఈ దేహము శాశ్వతం. ఏ క్షణానంతమౌనో జీవితం, ఎక్కడాగుతుందో నీ పయనము, ఎక్కడాగుతుందో నీ పయనము. సావు పుట్టుకల నడుమ సావాసము, ఏది నీ సొంతమనుకోకురా, దేనికి బానిసైపోకురా. నింగినేలా గాలి నీరు నిప్పు, అనుభవించు గాని ఆస్తులనుకోకు. నింగినేలా గాలి నీరు నిప్పు, అనుభవించు గాని ఆస్తులనుకోకు. పుట్టిన వాడెవడు పట్టుకొని రాలేడు, పోయేటప్పుడు ఎవడు మూటగట్టుకపోడు. ఏదో ఒకరోజు మరణము సహజమే, చెప్పకుండెనే జీవి వెళుతుంది నిజమే. ఏదో ఒకరోజు మరణము సహజమే, చెప్పకుండనే జీవి వెళుతుంది నిజమే. ఏది నీ సొంతమనుకోకురా, దేనికి బానిసైపోకురా. వ్యసన వ్యామోహము సుఖ జీవితము ఇది వ్యర్థమని తెలుసుకొని చేజారవేమన్నా. వ్యసన వ్యామోహము సుఖ జీవితము ఇది వ్యర్థమని తెలుసుకొని చేజారవేమన్నా. భద్రమైన బతుకు లజ్జమైన తనువు విశ్వమంతిని పించె విశ్వదాభిరామా. పొంగి మొనలతో ఊగి పడ్డ పసిపిండమా, పొంగి మొనలతో ఊగి పడ్డ పసిపిండమా, పెరిగి లోకానికి కావద్దు గండము. ఏది నీ సొంతమనుకోకురా, దేనికి బానిసైపోకురా. ఏది నీ సొంతమనుకోకురా, దేనికి బానిసైపోకురా. విశ్వదేశాలనే గడగడలాడించి రక్తాన్ని చిందించి రాజ్యాల దండెత్తి.